నగరాల సామాజిక వర్గం కూడా దీన్ని గట్టిగా తీసుకెళ్ళాలి. నలభై సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ, పది సంవత్సరాల నా కష్టాన్ని మోసం చేసి ఒక వ్యక్తి పట్టుకెళ్ళిపోతే, పచ్చనోట్లు ఎరేసి తీసుకెళ్ళిపోతే, డబ్బులతో కొనుక్కుంటే, డబ్బులకి పవన్ కల్యాణ్ అమ్మేస్తే మన నగరాల సామాజిక వర్గం అటువంటి వ్యక్తులకు అండగా నిలబడాలా? అటువంటి వ్యక్తులకి మనం ఓటు వెయ్యాలా? అటువంటి వ్యక్తులకి ఓటు వేయాలా? నలభై సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ నగరాల సామాజిక వర్గం, పది సంవత్సరాల పోతిన మహేష్ కష్టాన్ని డబ్బులతో డబ్బులతో సుజనా చౌదరి లాంటి వ్యక్తి కొనుక్కుంటే, పవన్ కల్యాణ్ లాంటి వ్యక్తులకి డబ్బులకి అమ్మేస్తే నగరాల సామాజిక వర్గం ఈ రోజున సుజనా చౌదరి లాంటి వ్యక్తికి ఓటు వెయ్యాలా? నగరాల సామాజిక వర్గం ఈ విషయాన్ని బలంగా తీసుకెళ్ళాలి. మన నలభై సంవత్సరాల కష్టాన్ని, నిరీక్షణని, పది సంవత్సరాల నా కష్టాన్ని మోసం చేస్తే నగరాలు ఎవరు దాన్ని హర్షించద్దు. అట్లాంటి వ్యక్తుల్ని వ్యతిరేకించండి, అట్లాంటి వ్యక్తుల్ని ఓడించాలి, అట్లాంటి వ్యక్తుల్ని చిత్తు చిత్తుగా ఓడించండి.
చిత్తు చిత్తుగా ఓడిస్తాం.